వెయ్యి ఏనుగుల బలమున్న భీముడు ఆ కొండ చెలువుని విడిపించుకోలేకపోతాడు మొత్తానికి విషయం గ్రహించి భీముడు ఆ కొండ చెలువుకి నమస్కరించి ఎవరు నువ్వు నన్ను ఎందుకు ఇలా పట్టేసుకున్నావు అని అడుగుతాడు అప్పుడు కొండ చెలువ నేను చెప్తానులే గాని ముందు నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను వాటికి జవాబు చెప్తేనే నిన్ను విడిచిపెడతాను లేదంటే నిన్ను చంపేస్తాను అని అంటుంది అప్పుడు భీముడు ఏదైనా కొండల్ని పెండి చేయమంటే నేను చేయగలను గానీ ప్రశ్నలు జవాబులు అంటే అది మన వల్ల కాదు ధర్మరాజు మా అన్నయ్య ఉంటాడు అతనికి నువ్వు ఏం అడిగినా నీకు జవాబు చెప్పగలుగుతాడు నువ్వు నన్ను వదిలితే ఇట్టే వెళ్లి ట్టే తీసుకొచ్చేస్తాను నీ ప్రశ్నలన్నిటికీ జవాబు దొరుకుతుంది అని చెప్తాడు కానీ కొండ చెలువు ఒప్పుకోదు తన పట్టుని ఇంకా గట్టిగా బిగుస్తుంది అంతలో భీముడు తిరిగి రాలేదని ధర్మరాజు భీముడిని వెతుక్కుంటూ ఇటువైపు వస్తాడు కొండ చెలువును విడిపించుకోలేక ఇబ్బంది పడుతున్న భీముడిని చూసి ధర్మరాజు ఆశ్చర్యపోతాడు అప్పుడు భీముడు ధర్మరాజుకి విషయమంతా చెప్తాడు కొండ అడిగిన ప్రశ్నలన్నిటికి ధర్మరాజు జవాబులు కరెక్ట్ గా చెప్తాడు దాంతో కొండ చెలువు రూపంలో ఉన్న నహశుడికి శాప జరుగుతుంది నహశ్యుడు ధర్మరాజుకి నమస్కరించి తన దేవలోకంకి తిరిగి వెళ్ళిపోతాడు